వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు హృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మి ప్రసీద సతతం నమతాం శరణ్యే. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. ప్రధానంగా ఇరవై శ్లోకాలే అమ్మవారిపై చెప్పబడినటువంటివి. వందే వందారు మందారం అనేది గణపతిపై స్తోత్రం. అటు చివరి రెండు స్తోత్రములు కూడాను ఫలశ్రుతి చెప్పబడుతూ ఉన్నది. ఇక్కడితో సువర్ణధారా స్తోత్రం శంకరాచార్యమిత అనేది ఇరవై మూడవ శ్లోకం అక్కడితో పూర్తవుతున్నది ఇది. అయితే కొన్ని అధిక పాఠములు అని చెప్పబడుతూ మరొక మూడు కనిపిస్తాయి. అవి కూడా కలబోసుకుని చూస్తే మనకి ఇరవై ఐదు ఇరవై ఆరు దాకా వెళతాయి శ్లోకాలు. కానీ శంకర కృతంగా మనకి ప్రాచీన గ్రంథాలు అన్నింటిలో ఎక్కువగా కనబడేవి ఈ ఇరవై మూడింట్లో ఫలశ్రుతులు రెండు గణపతిని తీసేస్తే ఇరవై మిగిలే. ఈ ఇరవై నిర్మాణం ఎలా జరిగినది అంటే ఇందులో ఒక మంత్రక్రమం ఉన్నది మనకి. అంటే ఏ స్తోత్రం చేసినా ప్రయోజనం ఒకటి చెప్పాలి, స్వరూపం ఒకటి ఉంటుంది. ఇందులో తొమ్మిది శ్లోకములు ఒకటవ శ్లోకం నుంచి అంటే అంగం హరే పులకభూషణమాశ్రయంతి నుంచి ఇష్టావిశిష్టమతయోపి శ్లోకం ఉన్నదే పుష్టిం కృషిష్టమమ పుష్కర విష్టరాయాహ, అక్కడ వరకు కూడా కేవలం అమ్మవారి చూపుల మీద వర్ణించారు గురుగారు. ఈ తొమ్మిది శ్లోకములు కూడా అమ్మవారి చూపులు. అటు తర్వాత అమ్మవారంటే ఏమిటో అవగాహన కలిగించారు పదవ శ్లోకంలో. గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి. శంకరులు ఏ విధంగా నిర్మాణం చేశారనేది ముందు మనం పరిశీలించాలి. అంటే కవి నిర్మాణం చేసేటప్పుడు ఏదో పేర్చుకుంటూ వెళ్ళిపోడు. ఆ పేర్పులో ఒక ఔచిత్యం ఉంటుంది, ఒక ఔన్నత్యం ఉంటుంది. ఆ ఔచిత్యము ఔన్నత్యాన్ని మనం తెలుసుకుంటున్నాం ఇక్కడ. ఆ పదవ శ్లోకం అమ్మవారి యొక్క స్వరూపాన్ని తెలియజేసి పదకొండవ శ్లోకం నుంచి వరుసగా మనకి పదిహేడవ శ్లోకం వరకు కూడాను ఆశ్రయం చెప్పబడుతూ ఉన్నది. ఈ ఆశ్రయంలో పదహారవ శ్లోకం వరకు నమస్కారములు చెప్పబడుతూ పదిహేడవ శ్లోకం భజే అనే ఆశ్రయాన్ని తెలియజేస్తూ ఉన్నది.
అలా ఆశ్రయించడం చేత అమ్మవారి యొక్క అనుగ్రహం లక్ష్యమని పద్దెనిమిదవ శ్లోకం తెలియజేసి పంతొమ్మిదవ శ్లోకాన్ని ధ్యాన శ్లోకం అని మనం భావించాలి. ఒక మంత్రానికి ఒక ధ్యానమూర్తి ఉంటుంది. ఆ మంత్రం ద్వారా ప్రతిపాదింపబడే దేవత ఏ స్వరూపంలో ఉంటుందో ధ్యానించడం ఉంటుంది. ఆ ధ్యాన శ్లోకాన్ని ఆయన పంతొమ్మిదవ శ్లోకంగా ఇచ్చారు. అటు తర్వాత అమ్మవారిని ప్రార్థించి కావలసిన ప్రయోజనాన్ని అడిగారు ఇరవై శ్లోకంతో. అక్కడికి స్తోత్రం పూర్తయిపోయింది. అటుపై ఫలశ్రుతి స్తువంతియే స్తుతిభిరమూభిరన్వహం అనేటువంటిది సువర్ణధారా స్తోత్రం అని. ఇది నిర్మాణ వైఖరి. ఇప్పుడు మనం ఈ తొమ్మిది శ్లోకాలు ఏవి కడకంటి చూపుల యొక్క వైభవం మీద చెప్తున్నారో వాటి గురించి ప్రస్తావించుకుంటున్నాం. అమ్మవారి చూపులు తన మీద పడాలి అని కోరుకోవడం ఇందులో ప్రధానం. మనం కోరుకున్నది ఒక్కటి చాలు, అమ్మవారు చూస్తే చాలు, మనల్ని ఇంకేమీ చేయక్కర్లేదు. కొందరు చూడాలి, చెయ్యాలి. లోకంలో ఏదైనా పని గురించి అడిగితే చూద్దాంలేండి, ఆడు తర్వాత చేద్దాంలేండి అంటారు. చూద్దాంతో చేద్దాంతో వాళ్ళు ఎన్ని చేయగలరో మనకు తెలియదు. కానీ చూద్దామనంత మాత్రాన ఎవరూ పనులు చేయలేరు. కేవలం చూపుతో పనులు ఎవరు చేయగలరు అంటే చూపుతో పనులు చేయగలిగే భాగ్యం కొందరికి వస్తుంది. వాళ్ళు సైగ చేస్తే చాలు, పరిచారకులు మొదలుకొని సర్వులు కదిలి వస్తారు. అలాగే చూపు మాత్రం చేత పని చేయించగలిగే శక్తి ఎవరికి ఉంటుంది అంటే ఒక సమర్థుడైన శాసకుడికి, పాలకుడికి, చక్రవర్తికి ఉంటుంది. అమ్మవారిని మించినటువంటి సమర్థులు ఎవరుంటారు చెప్పండి? ఆ తల్లే శ్రీ మహారాజ్ఞి అని చెప్పబడుతున్నది. అందులో అంత సమర్థురాలైనటువంటి ఆ తల్లి మాత్రమే చూపుతో పని చేయగలదు గనక అమ్మవారికి మాత్రమే చూపుకి సంబంధించిన పేర్లున్నాయి. అది మనకు ప్రధానంగా కామాక్షి, మీనాక్షి, విశాలాక్షి అనే అక్షి శబ్దంతో అమ్మవారి పేర్లు వ్యవహరింపబడుతూ ఉన్నాయి. మీనాక్షి, కామాక్షి, విశాలాక్షి. ఇవి కాక ఇంకా అనేకములైన అక్షి శబ్దాలు మనకి శాస్త్రాలు పరిశీలించినా, క్షేత్రాలు పరిశీలించినా గోచరిస్తాయి. అందులో మనకు తిరుపతి దగ్గరలో ఒక విష్ణు క్షేత్రం ఉంది. అక్కడ ఉన్నటువంటి అమ్మవారి పేరు ఆమ్నాయాక్షి అని పేరు. ఆమ్నాయము, వేదానికి ఆమ్నాయము అని పేరు ఎందుకు వచ్చిందంటే మాటి మాటికి అధ్యయనం చేయవలసిన గ్రంథం గనక ఆమ్నాయము అని వదిలేయవలసింది కాదు, మాటి మాటికి వచ్చేది. అందుకే అమ్మవారి చూపులు కూడా మాటి మాటికి జగత్తుపై ప్రచురిస్తాయి గనక ఆమ్నాయము అని సరిపోతాయి. అదేవిధంగా వేదములన్నీ కూడా అమ్మవారి చూపుల్లోనే దాగి ఉన్నాయి, అందుకు ఆమ్నాయాక్షి అని. ఇక మీనాక్షి, విశాలాక్షి, కామాక్షి. అయితే ఇన్ని పేర్లున్నాయి గనక ఇందరు దేవతలు ఉన్నారా? కాదు, ఒక్క అమ్మవారికే ఇన్ని పేర్లు. మళ్ళీ ఆ మాట మాత్రం మర్చిపోవద్దు. ఇందరు అమ్మవార్లు లేరు, ఉన్నదొక్క అమ్మవారే. ఆ తల్లి ఇన్ని రూపాలతో ఇన్ని నామాలతో జగత్తును కాపాడుతుంది. ఏ పేరుతో పిలిచినా, ఏ రూపంతో కొలిచినా పలికే పరాశక్తి మాత్రం ఒకే జగన్మాత, ఆమె శ్రీమాత.
ఆ తల్లి యొక్క కడకంటి చూపులకు అంత శక్తి ఉన్నది గనకనే గురువుగారు ఇక్కడ ఆ ఈక్షణ శక్తి యొక్క గొప్పతనాన్ని చెప్తున్నారు. ఈక్షణ శక్తి, అక్షి, ఈక్షణ శక్తి, ఈ రెండు కూడా చూపులకు సంబంధించిన శబ్దములు. అంగం హరే పులక భూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాహ. ఇక్కడ భావం ఏంటంటే మంగళదేవత యొక్క అపాంగలీల, అపాంగలీల, అపాంగము అంటే కడకంటి చూపుని అపాంగము అంటారు. లీల అంటే శోభ, సౌందర్యము, విలాసము, క్రీడ, ఇలాంటి అనేకములైన అర్థములున్నాయి. లీల అనాయాసంగా చేయగలిగే పనికి లీల అని అంటారు. మనం భగవంతుడు చేసిన పనికే లీల అంటాం, మనం చేసే పనులన్నిటికీ కర్మ అంటాం. కర్మ వేరు, లీల వేరు. కర్మలో బంధనం ఉంది, లీలలో బంధనం లేదు. లీల అంటేనే ఆట. ఎవడైనా ఆడతాడు, కానీ ఆటలో వాడు బంధితుడు కాడు. ఆట అంటేనే ఫ్రీగా ఆడితే ఆట, బలవంతంగా ఆడితే ఆట కాదు, అది మళ్ళీ కర్మ అయిపోయింది. పరమేశ్వరుడి పనికే లీల అని పేరు, లేదా పరమేశ్వరి యొక్క పనికే లీల అని పేరు. ఎందుకంటే ఈ జగత్తంతా కూడా ఆమె బంధనంగా చేయలేదు. లోకవత్తు లీలా కైవల్యం అని బ్రహ్మసూత్రాలే మనకు చెప్తూ ఉన్నాయి. ఈ లోకమంతా కేవలం లీల. ఎవరి లీల? పరబ్రహ్మ యొక్క లీల మాత్రమే. అంటే ఆయన అంటుకోకుండా చేసింది. మనం ఒక పని చేసేము అంటే ఆ పని వల్ల మనకు ప్రయోజనం ఉంది, ఆ పని చెయ్యకపోతే ఒక కొరత ఉంది, ఒక లోటు ఉంది, ఒక లోపం ఉంది, అందుకు మనం పని చేస్తున్నాం. కానీ ఆ అమ్మవారి జగద్రచన అనేటువంటి పని ఆవిడికి ఏదో కావాలని చేయట్లేదు, కొరత ఉందని చేయట్లేదు, అందుకు ఆవిడ లీలగా చేస్తున్నది. అలాగే అమ్మ నీ చూపులు కూడా ఒక లీలమ్మ అన్నారు. ఈ అపాంగ లీలే చాలా ముఖ్యం. భగవంతుడి యొక్క అపాంగ లీల. ఇక్కడ అమ్మవారనండి అయ్యవారనండి ఒకే పరబ్రహ్మ స్వరూపం. ఆ పరబ్రహ్మ యొక్క అపాంగ లీలతోనే ఈ జగత్తంతా రచింపబడింది. ఈ విషయం మనకి ఆది పద్యంలోనే పోతన గారు భాగవతంలో చెప్పారు. విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనా డింభకున్ అన్నారు. దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు, తన యొక్క కడకంటి చూపుతోనే సమస్త బ్రహ్మాండాలు సృష్టించినటువంటి ఆ నారాయణుడికి నమస్కారము అన్నారు. ఆ నారాయణుడు కళ్ళు తెరిస్తే ఈ జగత్తంతా వచ్చింది, కళ్ళు మూస్తే జగత్తంతా వెళ్ళిపోయింది. నారాయణుడు అన్నా నారాయణి అన్నా శక్తి ఒక్కటే. అందుకే ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అని లలితాశాస్త్రంలో చెప్పుకున్నాం. ఉన్మేషము నిమిషము, తెరచుట ముయ్యుట, ఈ రెండిటి చోతే ఈ జగత్తుకి సృష్టి స్థితిలయలు చేస్తున్న తల్లి అని చెప్పబడుతున్నది. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అంటే అమ్మవారంటే ఏమిటి? ఈక్షణ శక్తి ప్రసారం చేతనే జగత్తంతా ఆవిడ చేస్తున్నది.
అందుకు గురువుగారు ఇక్కడ అమ్మా నీ ఈక్షణ శక్తి మమ్మల్ని అనుగ్రహించుగాక అని రచించినది శంకరుడు. లోకంలో మనం మాట్లాడిన మాటకి ఒక మహాత్ముడు మాట్లాడిన మాటకి చాలా తేడా ఉంటాయి. అదే మాట మనం మాట్లాడుతున్న మాట ఆయన అనొచ్చు, కానీ వారి యొక్క ఉద్దేశాలు వేరు, మన యొక్క ఉద్దేశాలు వేరు. అందుకే శంకరులు మాట కదిలిస్తే ఉపనిషత్తు కదులుతుంది. ఎందుకంటే ఆయన వెనకాల వేదాంతం ఉన్నది, ఉపాసన ఉంది, మంత్రం ఉంది, జ్ఞానం ఉంది. అందుకు ఇందులో ఉపనిషత్ ధర్మం ఒకటి ప్రవచింపబడుతుంది. అదేమిటి అంటే వేదములు ఉపనిషత్తులు జగద్రచన ఎలా జరిగింది అని చెప్తే స ఐక్షత బహుశ్యాం ప్రజాయేతి అని ప్రారంభమవుతుంది వేదమంత్రం. స ఐక్షత అని మొదలుపెట్టారు. స ఐక్షత, అతడు చూశాడు అన్నారు. చూశాడు అంటే అంతవరకు కళ్ళు మూసుకోవడం అంటే మొత్తం విరమించాడు అని అర్థం. కళ్ళు తెరిచాడు అంటే పని ప్రారంభించాడు అని అర్థం. మనం కూడా ఉదయం పూట కళ్ళు తెరిచామంటే బోల్డు పనులు చేయబోతున్నామని అర్థం కదా. పనేమీ లేకపోతే మళ్ళీ కళ్ళు మూసుకుంటాం. కళ్ళు తెరిచేమంటే అర్థం పనులు పెట్టుకున్నాం అని. అలాగే జగద్రచనకు ముందు పరమాత్మ కళ్ళు తెరిచాడు అంటే తన అంతర్గతమైనటువంటి చైతన్యాన్ని బహిర్గతపరిచాడు. బహుశ్యాం ప్రజాయేతి అని ప్రారంభమవుతోంది వేదమంత్రం. స ఐక్షత అని మొదలుపెట్టారు. స ఐక్షత, అతడు చూశాడు అన్నారు. చూశాడు అంటే అంతవరకు కళ్ళు మూసుకోవడం అంటే మొత్తం విరమించాడు అని అర్థం. కళ్ళు తెరిచాడు అంటే పని ప్రారంభించాడు అని అర్థం. మనం కూడా ఉదయం పూట కళ్ళు తెరిచామంటే బోల్డు పనులు చేయబోతున్నామని అర్థం కదా. పనేమీ లేకపోతే మళ్ళీ కళ్ళు మూసుకుంటాం. కళ్ళు తెరిచేమంటే అర్థం పనులు పెట్టుకున్నాం అని. అలాగే జగద్రచనకు ముందు పరమాత్మ కళ్ళు తెరిచాడు అంటే తన అంతర్గతమైనటువంటి చైతన్యాన్ని బహిర్గతపరిచాడు అని అర్థం. ఆ కళ్ళు తెరిచినప్పుడు ఎంత తెరిచాడు, ఎంత పరిమితిలో తెరిచాడంటే అనంతమైనటువంటి దృష్టి ప్రసారం అది. అందుకు సహస్రాక్ష అన్నారు, అనంతమైనటువంటిది అని. అందుకే అమ్మవారిని కూడా సహస్రాక్షి సహస్రపాత్ అని చెప్పారు. అందుకు ఆ తల్లి యొక్క అపాంగ లీల, కడకంటి చూపు అనే లీల ఉన్నదే, అది సర్వజగత్తుని ఎలా పోషిస్తున్నదో నన్ను అలాగే పోషిస్తోంది. కానీ నాకు మాంగళ్యదాస్తు, నాకు మాంగళ్యములిచ్చుగాక. ఎందుకు ఆ తల్లి మంగళదేవత అన్నారు. మాంగళ్యములకు దేవత ఆ తల్లి. మాంగళ్యం అంటే శుభం అని అర్థం. శ్రేయస్సు, శుభము, మంగళము ఇవన్నీ సమానార్థక పదములు. ఈ శుభములన్నింటి యొక్క దేవత సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే అని చెప్పినట్లుగా సర్వమంగళ స్వరూపిణి అయినటువంటి ఆ జగదంబిక యొక్క చూపులు మనల్ని రక్షించుగాక అని ఈ ఈక్షణ శక్తి అనే దాన్ని ఇందులో నిక్షిప్తం చేశారు గురువుగారు. అమ్మవారు ప్రధానంగా ఈక్షణ శక్తి అంటే ఈ జగత్తంతా సంకోచ వ్యాకోచాత్మకంగా ఉన్నటువంటిది. స్పందన నుంచి కదా జగత్తంతా వచ్చింది. ఇదే విషయం మనకు ప్రథమ శ్లోకంలో సౌందర్యలహరి నఖలు కుశల స్పందితుమపి అన్నారు. అక్కడ స్పందన అనేది చెప్పబడిందో ఇక్కడ అపాంగలీల అనేది అదే చెప్పబడుతున్నటువంటిది. ఆ స్పందన అంటే వికసనం. ఒక వైబ్రేషన్ వచ్చింది అంటే అక్కడ స్పందన కలిగి దాని నుంచి వికసనం జరుగుతుంది. ఆ వికసనమంతా తిరిగి ముడుచుకుంటే లయం, వికసిస్తే సృష్టి స్థితి జరుగుతున్నాయి. అందుకే ఈక్షణ శక్తికి ఇన్ని అర్థములున్నాయి. ఆ ఈక్షణ శక్తి అమ్మవారు గనకనే ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అనే మాట, కామాక్షి మీనాక్షి విశాలాక్షి అనే మాట చెప్పబడుతున్నాయి. ఆ అపాంగలీల మనల్ని రక్షించుగాకనే దీనిలో సారాంశమైనటువంటి వాక్యం. ఎవరిని మమ అన్నారు ఇక్కడ, నా ఎడల నాకు అని అర్థం అన్నమాట. ఇక్కడ నాకు మాంగళ్యములిచ్చుగాక అని అన్నారు ఎవరు? శంకరులు. కానీ మాంగళ్యములు ఎవరికిచ్చింది ఆ తల్లి? అక్కడ ఆ పేదరాలైనటువంటి ఆమెకిచ్చింది. అడిగింది ఈయన, ఇచ్చింది ఆవిడిక. అంటే ఈయన ఆవిడ దగ్గర పుణ్యం లేదు గనక ఈ స్తోత్రం అనే పుణ్యాన్ని ముందు తాను స్తోత్రించి సంపాదించి ఆవిడికి ధారపోశాడు. అందుకనమాట మమ అని చెప్పడం. మరి యొక్క అంతరార్థం ఇది, ఏ పని చేసినా మహాత్ములు దూరదృష్టితో చేస్తారు. భవిష్యత్తు మీద వాళ్ళకి దృష్టి ఉంటుంది. భవిష్యత్తులో ఈ జీవులందరూ తరించాలి గనక ఈ స్తోత్రం చదివి ప్రతివాడు తరించాలి గనక ప్రతివాడు మమ అనుకోవాలి అని గురువుగారు లోకం కోసం రచిస్తూ మమ మంగళదేవతాయాహ అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఎటువంటి చూపు? మనమైతే అపాంగలీలా అని పరిగెత్తుకుని మూడో పాదం దగ్గరికి వెళ్ళిపోయాం. అప్పుడే అపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాహ, ఇదే అసలు మాట. మంగళదేవతాయాహ అపాంగలీల మమ మాంగళ్యదాస్తు, అంతే సారాంశం. కానీ ఎటువంటి అపాంగలీల, ఎటువంటి ఆ తల్లి యొక్క చూపు అనేదాన్ని అంగం హరే పులక భూషణమాశ్రయంతితో మొదలుపెట్టారు. అంటే మనమైతే మహాలక్ష్మి చూపు అంటున్నాం, కానీ గురువుగారు మొదట చూసినది మాత్రం విష్ణుమూర్తిని చూశారు. అదే విశేషం. అంగం హరేహే అన్నారు. హరేహ అంగం, హరి యొక్క అంగం అంటే నారాయణుని యొక్క శరీరము అని ప్రారంభించారు మొదలు అంగం అనేటువంటిది. ఈ అంగం అనే దానిలోనే వర్ణానాం ఆదిబీజం అయినటువంటి అకారం కనిపిస్తున్నది. శ్రీచక్రంలో మాతృకాన్యాసం చెప్పబడుతూ ఉంటుంది. అందులో ఆ అనే అక్షరం ప్రారంభం. ఈ ఆ అనేది ఒక పెద్ద అపాంగలీల.
అక్షరముల గురించి చాలా విశేషం ఉంది. ఆసక్తులు కూడా ఇందులో నిక్షిప్తం చేశారు. ఎందుకంటే శ్రీ విద్య మాతృకా విద్యగా కూడా చెప్పబడుతున్నది. మాతృకా వర్ణ రూపిణి అనే నామం మనకి ఉన్నది కదా. అందులో అకారం నుంచి హకారం వరకు ఉన్న అక్షరములన్నీ కూడా అమ్మవారి యొక్క స్వరూపం. ఈ ఆ నుంచి హా వరకే ఈక్షణ శక్తి ప్రసరణం మొత్తం ఉన్నది. ఆ ఆ నుంచి హం లోపలే సర్వాక్షరములు నిక్షిప్తమై ఉన్నాయి. మనం ఆడే ప్రతి పలుకు, మనం మాటలెందుకు ఆడుతున్నాం? ప్రపంచం కోసం మాట్లాడుతున్నాం. ఈ ప్రపంచంకి సంబంధించిన ప్రతి పని, ప్రతి నామం, ప్రతి రూపం అక్షరబద్ధం. ఈ అక్షరములన్నీ ఆ నుంచి హా లోపలే ఉన్నాయి. అందుకు అహంలోనే అన్నీ ఉన్నాయి. ఆ హా మధ్యలోనే సర్వం దాగి ఉన్నాయి. అందుకు ఆది బీజమైన ఆ అనేది ఉన్నదే, అది పూర్ణ వికసనానికి గుర్తు. మనం కూడా మాట్లాడేటప్పుడు పూర్తిగా నోరు తెరుచుకునే అక్షరం ఆ. హాకి మళ్ళీ కష్టపడాలి, ఆకేం కష్టపడక్కర్లే. ఆ అనేది అక్షరాలు రానివాడైనా అన్నం తినడానికైనా ఆ అంటాడు. ఆ అని అనగానే ఆ పూర్ణ వికసనం అనేదాన్ని తెలియజేస్తుంది. అటు తర్వాత ఓం ఓం అని మిగిలినవన్నీ కూడా అది క్రమంగా మూసుకోవడం ఓం అన. ఇది మన యొక్క అక్షరక్రమ నిర్మాణం చాలా విశిష్టమైనది. అందులో అకారంతో ప్రారంభించడం వర్ణానాం ఆది అనడు. అలాగే అకారం వర్ణానాం అకారోస్మి అని చెప్పాడు కదా కృష్ణ పరమాత్మ గీతలో. అక్షరాణం అకారోస్మి, అక్షరముల్లో నేను అకార స్వరూపుణ్ణు అని తెలియజేశాడు ఆయన. అందుకు ఆయన్ని తెలియజేస్తున్నారు కనుక హరే హే అని అంగం హరే పులక భూషణమాశ్రయంతి అనేటువంటిది. హరి యొక్క శరీరాన్ని ఆశ్రయించుకున్న అమ్మ చూపులు నాకు మాంగళ్యములిచ్చుగాక అని ఇప్పుడు మరొక అర్థానికి వచ్చాం. ఇంతవరకు అమ్మ చూపులు మనకు మాంగళ్యములిచ్చుగాక అని అనకుండా హరిని ఆశ్రయించిన అమ్మ చూపులు మాకు ఆనందమునిచ్చుగాక. ముందు హరండి, ఆ తర్వాతే సిరి. అది గురువుగారు ఇక్కడ మనకి చెప్తున్నటువంటి విషయం. అంగం హరే హే, ఎటువంటి హరి అంటే ఆయన ఒక తమాల వృక్షంలాగున్నట్ట. ముకుళాభరణం తమాలం అన్నారు. తమాల వృక్షంలా ఉన్నాడు. తమాలము అంటే నల్ల కానుగ చెట్టు అని అర్థం. కానుగ చెట్టు ఎలా ఉంటుందో అలా ఉన్నాడు. నీలమేఘ శ్యాముడు కదా ఆయన, నల్లనివాడు. అందుకు ఆయన చెట్టు వలె ఉన్నాడు. ఈ చెట్టు వలె ఉన్నాడని వర్ణించడం కూడా గొప్ప విశేషం. ఎందుకంటే ఇతర కవులు ఎవరైనా వాడితే ఏదో పడిందిలేండి అన్నారు. ఇతర కవి తెలియక వాడినప్పటికీ కూడా మనం అర్థం తీయచ్చు. అసలు కవిలో లేనిది మీరెందుకండి తీశారు అనవచ్చు. కానీ అక్షరం ఎవడు సొత్తు కాదు, వాడి నుంచి పలికిందే తప్ప వాడి వల్ల పలకలేదు అక్షరం. బాగా గుర్తుపెట్టుకోండి, మన నుంచి అక్షరాలు వస్తాయి కానీ మన వల్ల అక్షరాలు రావు.
అది విశేషం. ధనస్సు నుంచి బాణం వచ్చింది కానీ ధనస్సు వల్ల బాణం రాదు. ప్రయోగించేవాడు వెనకాల ఉంటేనే ధనస్సు నుంచి బాణం వచ్చింది కదా. అంతేగాని ఆ ధనస్సు ఎంత బాగా బాణాలేసిందండి అంటామా మనం? ధనస్సు వెనకాల ప్రయోగించేవాడు కూడా ఉన్నాడు. అలాగే అక్షరాలను ప్రయోగించేటువంటి శబ్దస్వరూపిణి జగదంబిక పరాపశ్యంతి మధ్యమ వైఖరి రూపిణి అయిన ఆ వాగ్దేవి పలికిస్తేనే వస్తుంది. అందుకు ఆ పలుకులలో అక్షరం పలికినవాడు ఋషి అయితే అతడి నుంచి ఆ తల్లి పలుకుతుంది. ఆ పలికిన పలుకులో అన్ని అర్థములు దాగి ఉంటాయి. అందుకే తమాల వృక్షం అని పరమాత్మని చెప్పారు. ఎందుకంటే ఆయన నిర్వికారుడు. అందుకే వృక్ష ఇవ స్తబ్ధ దివి తిష్టత్యేక అని వేదం పరమాత్మని చెప్తున్నది. వృక్ష ఇవ స్తబ్ధ, పరమాత్మ ఎలా ఉంటాడయ్యా అంటే వృక్షము వలె స్తబ్ధుడై ఉంటాడు అన్నారు. స్తబ్ధుడై అంటే నిర్వికారుడై ఉంటాడు. చెట్టు చూడండి, అన్ని ఫలాలు ఇస్తుంది, కానీ దానికి ఏ వికారం లేదు. ఈ పళ్ళు వీళ్ళు తినాలి, వీళ్ళు బాగుపడాలి అనుకుంటుందా? కొట్టినా కొట్టి పండు తీసుకున్నా అదే తీపి ఉంటుంది. అయ్యో చెట్టు గాయం తగలకూడదని చెట్టు ఎక్కి ఫలం తీసుకున్నా అదే ఫలాన్ని ఇస్తుంది. అలాగే పరమాత్మ సర్వజీవుల పట్ల ఒకే కారుణ్యాన్ని వహిస్తూ ఉంటాడు. ఈ సిరిచూపు హరిని ఎలా పట్టుకున్నది అంటే భృంగాంగనేవా అని అన్నారు. భృంగాంగనవలే అన్నారు. ఒక చెట్టుని ఆశ్రయించుకుని ఆ చెట్టులో ఉన్న మకరందం కోసం ఆ చెట్టును ఆశ్రయించుకు వెళ్ళేదేంటి? తుమ్మెదే వెళుతుంది. మరి అమ్మ చూపు తుమ్మెదలాగా వెళ్ళింది అక్కడికి. ఈ తుమ్మెద ఆ చెట్టును వదలదు, ఎప్పుడూ పట్టుకుంటుంది. ఎందుకంటే మరో చెట్టు వద్దకు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు ఆ చెట్టును ఆశ్రయిస్తే. అంత మాధుర్యం అక్కడుంది. మధురాధిపతే రఖిలం మధురం. ఆయన మాధుర్య రసస్వరూపుడు గనక ఈ తుమ్మెద వదలకుండా అక్కడ ఉండిపోయిందనమాట. ఏ తుమ్మెద? అమ్మవారి చూపులనేటటువంటి తుమ్మెద, అపాంగలీల అనేటువంటి తుమ్మెద. అది భృంగాంగన అన్నారు. భృంగాంగన అంటే ఆడ తుమ్మెద అని అర్థం. ఆ ఆడ తుమ్మెద వెళ్ళి పట్టుకున్నది ఎవరిని? ఈ తమాలం, ఈ నల్లకానుగు చెట్టును పట్టుకున్నది. అంటే ఒక చెట్టును తుమ్మెద ఆశ్రయించినట్లుగా ఆ హరిని ఈ సిరి చూపు వెళ్ళి ఆశ్రయించుకున్నది. అంటే అయ్యవారిని చూస్తూ కూర్చుందనమాట అమ్మవారు. అలాగ అయ్యవారినే చూస్తున్న అమ్మవారి చూపు మనల్ని అనుగ్రహించుగాక. మనం అమ్మవారి చూపు కోసం వెళ్ళాం, కానీ ఆవిడేం చేస్తుంది? ఆయన్ని చూస్తుంది. అందుకు అమ్మ నీకోసం మేము వస్తే నువ్వు ఆయన్ని చూస్తున్నావా? సరే, ఆయన్ని చూస్తున్న నీ చూపు నన్ను అనుగ్రహించుగాక అన్నారు శంకరుడు. ఎంత చక్కగా తీసుకొచ్చారో చూడండి ఇక్కడ. పైగా ఆ చూపుకున్న మరొక లక్షణం ఏమిటి అంటే, ఎటువంటి విష్ణువయ్యా ఆయన అంటే మొగ్గ తొడగిన తమాల వృక్షంలాగున్నట్ట. బాగా మొగ్గలు తొడిగినటువంటి తమాల వృక్షం, ముకులాభరణం తమాలం.
ముకుళములే ఆభరణములుగా కలిగినటువంటిది, చక్కని మొగ్గలతో ఉన్నటువంటి ఆ అరవరిసినటువంటి తుమ్మెదలు కూడా అరవిరిసిన కుసుమం దగ్గరికి వెళితే ఆ మకరందం తీసుకోవడంలో చాలా ఆసక్తిని చూపిస్తాయి. ఎందుకంటే అప్పటి వరకు ఇంకా ఏ తుమ్మెద అంటదు అరవిరిసినటువంటి ఆ పువ్వులుంటే. అందుకే అరవిరిసినటువంటి మొగ్గల్లాగా ఉన్నటువంటి ముకుళములతో ఉన్న చెట్టు ఎలా ఉందో అలా ఉన్నాడు. అయితే కానుగ చెట్టుకి మొగ్గలు సరే, మరి ఈ విష్ణువనే కానుగ చెట్టుకి మొగ్గలు ఏమిటయ్యా అంటే పులకరింత అన్నాడు. పులకించి ఉందిట ఆయన ఒళ్ళంతా. అలాంటి పులకింతలనేటటువంటి మొగ్గలతో కూడినటువంటి విష్ణువు యొక్క శరీరం అనే కానుగ చెట్టు అని వర్ణించారు. ఏమి కవిత్వం చూడండి ఇక్కడ. పులకించిన శరీరంట. పులకింత ఎప్పుడు వస్తుంది? ఒక ఆనందం కలిగితే పులకింత వస్తుంది, ఒక ప్రేమ కలిగితే పులకింత వస్తుంది. విష్ణువు పులకించిపోయినాడు. పులకించిన విష్ణువు శరీరాన్ని తాకినటువంటి అమ్మవారి చూపుల మాల మనకు మంగళములిచ్చుగాక అని మళ్ళీ వచ్చింది.